హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. అమ్మ తినడానికి ఏమీ లేదమ్మా అనేసి అంటే, మా అమ్మ అయితే ఒక గ్లాస్ బొబ్బరి పప్పు ఉందమ్మా, నానబెట్టి నేను చేస్తాననేసి, ఈ వర్షం ఎట్లా పడుతుంది కదా ఒక 3 డేస్ నుంచి అని చెప్పేసి, చల్ల చల్లగా వేడివేడిగా ఉంటాయి మంచిగా అని చెప్పేసి బొబ్బరి పప్పు అయితే క్లీన్ చేసుకొని మిక్సీ పడదామమ్మా అనేసి నేనంటేనేమో మా అమ్మ ఏమో రోట్లో రుబ్బుకుందామమ్మా అనేసి రోకలతో అయితే అమ్మ అయితే దంచుతుందండి. ఇగోండండి అమ్మ అయితే ఎలా దంచుతుందో. ఆల్రెడీ ఒక 2 వాయిలు అయితే దంచేసింది అమ్మ. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు కూడా రెడీ చేసి పెట్టుకుంది. ఇదిగోండి ఇలా అయితే నూరుతా ఉంది. ఎంత వద్దమ్మా వీడియో, ఎంత వద్దు మిక్సీ పట్టుకుందామన్నా కూడా వినకుండా రోట్లోనే దంచుతుందండి. ఫైనలీ అయితే అయిపోవడానికి కూడా వచ్చింది. తర్వాత అయితే మనం కట్టెల పొయ్యి మీద చేసిద్దంట, గ్యాస్ మీద చేద్దామన్నా కూడా వద్దమ్మా కట్టెల పొయ్యి మీద కూడా చేస్తే బాగుంటుందనేసి కట్టెల పొయ్యి మీద చేసుకుందామనేసి అన్నదండి. కట్టెల పొయ్యి కాడికైతే చూపిస్తానండి. గారెలలోకి అయితే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కూడా అమ్మ అయితే రోట్లోనే దంచుకుంటుంది. కూలు కూలు వర్షంలో అయితే వేడి వేడి గారెలు అయితే చేస్తుంది మా అమ్మ అయితే ఇవాళ. సూపర్గా ఉంటాయండి, మామూలుగా ఉండవు. కొత్తిమీర వేయట్లేదని మరి
ఏది నువ్వు నీళ్ళల్లో పెట్టుకున్నావు?
ఎడుంది. ఫైనల్గా అయితే దంచుకోవడం కూడా అయిపోయింది. పిండిలో అయితే అమ్మ అయితే కలిపేస్తుంది. జీలకర్ర కూడా వేసేసింది అమ్మ,
కొంచెం కొంచెం కొత్తిమీర.
కలుపుకుంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేసిందండోయ్. కొంచెమే గమ వేసుకుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నారు. డీప్ ఫ్రైకి అయితే అమ్మ అయితే ఆయిల్ పెట్టుకుంది. ఆయిల్ హీట్ ఎక్కినాకైతే ఇక గారెలు అయితే అమ్మ వేస్తుంది మనకైతే. ఇక వేడివేడిగా తింటమే, ఇక వర్షం పడుతుంది కదా. అమ్మ అయితే ఇలా గారెలు అయితే వేస్తుంది. అయిపోవటానికి కూడా వచ్చాయి. గారెలు అయితే రెడీ అయితేనే ఉన్నాయి, తినటమే ఆలస్యం మనమైతే. తిప్పమ్మాయి.
ఒకేళ్ళైతే గారెలు వేయటం అయిపోతూనే ఉంది, తినటం కూడా అయిపోతూనే ఉంది మాకైతే అసలు. ఫేమస్ అమ్మ అయితే గారెలు వేయటంలో అయితే ఫేమస్. గారెలు కానీ పకోడీ కానీ. ఆ గారెలు ఉంటాయా అన్నీ అయిపోతాయి ఇప్పుడైతే, ఇక నిమిషాల కొద్దీ అయిపోతాయి.
చూసారా?
అమ్మ అయితే 25 రూపాయల లెక్క అమ్మిద్దంట ఫ్రెండ్స్. నాకైతే గారెలు అయితే చూడండి, ఇది న్యాయమా ఏమన్నా ఇదేమన్నా?
అప్పలు చేస్తుంటే ఇస్తాడే. బల్ల తీసి అంటే బల్ల తీసారు ఎందుకు? బల్ల ఉండదు కదా.
పిల్లగాళ్ళు వినాయకుడి కాడికి తీసుకెళ్ళారు.
డబ్బులు ఎవరు ఎవరు వేసినారు డబ్బులు?
ఎవరి రాల ఒక కూల్చారట, ఎన్ని కూలీలో పంచాలట, మరి అట్టే ఉంచారు.
ఎవరు ఇచ్చారు?
మనం అప్పుడు మన ముడ్డెమ్మడి తిరగదా తిరగరా?
ఇచ్చారంట.
ఫోన్ చేశారు, వస్తానంట ఆయన. నేను ఎవరు లేరని తీసుకుపోయిండంట డబ్బులు.
వస్తున్నా, ఇప్పుడు వస్తున్నట్ట.
వస్తాడట కాస్త ఆగి.
నా కడుపులోకి తెచ్చి వీటి తక్కువ ఏం చేస్తాను ఇప్పుడు పుచ్చుకొని పుచ్చుకొని.
కూలోళ్ళ లెక్కలండి, పల్లెటూర్లలో ఇలాగే ఉంటాయి మొత్తం కూడా.
అయ్యి లోన్ పెట్టినాం కానీ రేపు ఎల్లుండో వస్తాయట, తెలియదు, వచ్చేది తెలియదు.
అవి రాంగలోనే వస్తాడట.
అవన్నీ
వస్తే మరి రేపు పంచిద్దేమో మరి.
రేపు పంచిద్దా?
పంచితే ఏమంటే అది అక్కడే ఇచ్చేస్తాను.
నేను అయితే ఇచ్చింది అంటే ఏది అడుకోవట్లే అని చెప్పిన, ఇచ్చిందని చెప్పి అడిగితే.
వాళ్ళు ఒక్కళ్ళే ఇచ్చారు 300.
ఫైనల్గా అయితే వేడివేడి గారెలు రెడీ అయ్యారు.
కాంతమ్మ కాడే ఉన్నాయి.
నాకు మా బజార్ ఇచ్చింది లక్ష్మీ
ఎల్లిపాయ కారము ఉల్లిపాయ ముక్కలతో తింటే చాలా బాగుంటుంది.
మీకే వచ్చినాయి, పర్వీన్ వాళ్ళకి మీరు పోయిన వాళ్ళకి వచ్చినాయి.
ఎవరైనా ఈ చల్ల చల్ల వాతావరణానికి ఆహా అనాల్సిందే, చాలా బాగుంటాయండి.
ఒక్క రోజే కదా. డబ్బులు ఆడ ఏం ఇంట్లో ఎలా ఉంటే ఏం
వస్తారట అటు పోలే మనం.
మీరైతే ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి.
రమేషా?
మా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
రమేషే కదా స్వాతి రమేష్
వాళ్ళు కూడా వస్తారట కసపాగి.
కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరైనా వస్తే బాగుండు.
వస్తారట.